లఘు ప్రసంగాలు అవసరం భోజనాల వేళ నిండు భోజనం కేర్ ర్యాంప్ నిజంగా అండి ఇట్స్ అ ప్రౌడ్ మూమెంట్ ఫర్ ఫిలిం మేకింగ్ అండ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అండ్ అవర్ టీమ్ అంతవరకు నేను చెప్తున్నానండి ఎందుకంటే ఒక సినిమా తీసి జనాల్లో వదలడం అంటే సింపుల్గా నాకు గాలిపటాలు ఎగరటే ఇష్టం గాలిపట ఎగరేసినట్టే కానీ దాని దారం మాంజా అంటాం మెడ్రాస్లో ఇది గ్యారంటీగా తెంపుతూనే ఉంటుంది గాలిపటాలని వస్తుంది అలాంటి సినిమా ఇదండి కే ర్యాంప్ మూల స్తంభం మూలం నాని కథ చెప్పాడు హక్ చేసుకున్నా టైటిల్ ఏంటమ్మా నన్ను కే ర్యాంప్ అన్నాడు కే ర్యాంప్ అంటే ఏంటంటే నాకు విడమర్చి చెప్పాడు ఇది గన్ షాట్ హిట్ అన్న బ్లాక్ బస్టర్ అన్న ఆరుజే హీస్ మేడ్ ఇట్ లాంగ్ వేట్ గో వి ఆర్ వెయిటింగ్ ఫర్ యువర్ సెకండ్ బ్లాక్ బస్టర్ నాని లవ్ యూ సో మచ్ గాడ్ బ్లెస్ గాడ్ బ్లెస్ ఆక్సిజన్ అవసరం ఆక్సిజన్ వాటర్ పర్ఫార్మెన్స్ నిజంగా అండి థియేటర్లో నేను నవ్వుతున్నాను ఏడుస్తున్నాను ఒక ఆడియన్స్గా చూశానండి ఆ రోజు నేను యాక్టర్గా చూడలేదు ఒక ప్రొడ్యూసర్గా చూడలేదు ఒక ఇండస్ట్రీ మధ్య చూడలేదు ద పర్ఫార్మెన్స్ ఇస్ గివన్ అండి యు ఆర్ గోయింగ్ పాన్ ఇండియా డార్లింగ్ లవ్ యు బ్రదర్ నేను చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా ఇదే నోటితో చెప్తున్నా బ్లాక్ బస్టర్ ఫస్ట్ చెప్పాను కదా యుక్తి ఫస్ట్ థియేటర్లు లేచి యువ అరైవ్డ్ అని చెప్పా దట్స్ ద ఫస్ట్ వర్డ్ ఐ సెట్ కంగ్రాచులేషన్స్ యు హెవ్ అరైవ్డ్ పేరు పేరు మా స్టార్ట్ చేస్తారు అనన్య సీత ఎవ్రీబడి అండ్ ప్రత్యేకంగా అండి ఒక్కొక్క టెక్నీషియన్ గురించి చెప్పాలంటే కనీసం రెండు మూడు నిమిషాలు చెప్పొచ్చండి ఇట్ ఇస్ అ సింఫనీ ఆఫ్ ఆడియో విజువల్ అండి సింఫనీ ఆఫ్ ఆడియో విజువల్ ఫ్రమ్ డైలాగ్స్ రవి టు కే ప్రసాద్ గారు ఎడిటింగ్ టు చేతన్ బరాజ్వాద మ్యూజిక్ టు అవర్ సతీష్ రెడ్డి మూడ్స్ కన్వే చేశాడండి ప్రతి ప్రతి ఇట్స్ అ సింపనీ ఆఫ్ సింపుల్గా అన్ని అనన్య చాలా అందంగా చెప్పాడు అంతకంటే చెప్పలేను ఇట్స్ అ సింఫనీ ఆఫ్ థింగ్ అండి ఇట్స్ అ సెలబ్రేషన్ మూడ్ అండి నిజంగా పేరు పేరుని ఒక్కొక్కరికి అప్పాజీ గారు మొత్తాన్ని కేరామ్ పాడించారు ప్రొడక్షన్ ఎక్కడున్నారు మీరు చూస్తే భయపడతారు అక్కడ అక్కడ అప్పాజీ గారు శివ గారు ఫైనల్గా మా ఆర్టిస్టులు అందరికండి సాయి మా మిత్రుడు యాభై ఏళ్ళ యాభై ఏళ్ళు నాకు నా యాభై నాలుగేళ్ళు సినిమాలో కొంచెం బట్ ఒకటే ఏరియాలో ఒకటే లాగులు వేసుకుని తిరిగాం ఒకటే లాగులు కాదు వేరే వేరే లాగులు వేసుకుని తిరిగాం ఒకటే సైకిల్లో తిరిగాం సో అక్కడి ఎనివే సంతోషం పేరు పేరున అందరు ఎవరన్నా మిస్ అయి ఉంటారండి ఇక్కడ వచ్చిన అతిథులందరికీ పేరు పేరున అందరి డైరెక్టర్స్కి ఫైనల్గా మా ప్రొడ్యూసర్ అండి యాభై నెలల నాలుగేళ్ల అనుభవంలో అండి కనీసం మూడు వందల మంది ప్రొడ్యూసర్లు చూసుంటానండి సినిమా పరిశ్రమ టాలీవుడ్ సముద్రంగా చెరువే చేపలు ఒకళ్ళు మొహం చూసుకోవాలి నాకు గుర్తుండి ఏదో ఒకటారా అది కూడా పేరు గుర్తు రావట్లే ఏ ప్రొడ్యూసర్తో నాకు తలనొప్ప రాలేదండి నా వల్ల ఏ ప్రొడ్యూసర్ తలనొప్ప రాలేదండి కానీ కొంతమంది ప్రొడ్యూసర్స్ మనసులో నిలిచిపోతారండి సామాజర్ గమన నిజంగా నాకు టూ జీరో చూపించారు ఇది త్రీ జీరో నెక్స్ట్ ఫోర్ జీరో అది నిజంగా అండి ఆర్టిస్ట్లు ఆర్టిస్ట్లు అంటే ఒక యాక్టర్స్ కాదండి ఐఎమ్ టాకింగ్ అబౌట్ ఆల్ టెక్నీషియన్స్ కవులు పారితోషికంతో పాటు లవ్ అండ్ రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారండి ఇది మనసుతో పనిచేస్తాం అది లేనప్పుడు పనిచేయాలనిపించదండి కానీ పనిచేయాల్సి వస్తుంది కానీ చేస్తాం అన్ని త్వరలో మర్చిపోతాం ఎందుకంటే నెక్స్ట్ సినిమా కొత్త అన్నీ స్టార్ట్ అయిపోతాయి కానీ ఎక్కడ మాకు రెస్పెక్ట్ తగ్గకుండా ఆ ప్రేమతో మమ్మల్ని అందరిని మంచి భోజనాలు పెట్టి సంతోషంగా నవ్విస్తూ టీం మొత్తం అండి శివ గారు ప్రతి పేరు పేరున థ్యాంక్ యూ అండి రియలీ లాస్ట్ ఒకటి చెప్తున్నానండి ఈ సినిమా లేస్తూ ఎంఐకి చెప్పాను యో అని కిరణ్ ముందున్నాడు ఆయన సీట్లో తర్వాత వెళ్ళి కంగ్రాచులేషన్ చెప్పాను బయటకు వస్తుంటే కార్లో ఒకటి రెండు రివ్యూస్ చూస్తే కొంచెం మనసు చూక్ అనిందండి ఎందుకంటే నా జడ్జ్మెంట్ కూడా తప్పైందా అని క్వశ్చన్ మాకు అండి మధ్యాహ్నానికి అండి వెళతా ఉన్నండి అన్ని రివ్యూస్ విత్ డ్యూ రెస్పెక్ట్ టు ఆల్ రివ్యూవర్స్ ఆల్ ఇది ఇండివిజువల్ మైండ్స్తో మనం రాస్తామండి రివ్యూస్ ఇది ఫ్యాక్ట్ ఇది మన మైండ్కి ఏం తోస్తే అదే రాస్తాం అది అందరికీ నచ్చాల్ అవసరం లేదు బట్ మధ్యాహ్నానికి దాని రూపం మారిపోయిందండి జనాలు బ్లాక్ బస్టర్ చేశారండి రివ్యూర్స్ కూడా చాలా మందికి థ్యాంక్స్ అండి ఇట్స్ అ పీపుల్స్ హిట్ అండి ఇట్స్ అ పీపుల్స్ హిట్ ఐ థ్యాంక్ ద పీపుల్ ఫ్రమ్ అవర్ టీమ్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ లవ్ యూ ఆల్ మెనీ మోర్ బ్లాక్ బస్టర్స్ ఫ్రమ్ హాస్యా అండ్ రుద్రాంశ్ ఎస్ థ్యాంక్ యూ వెరీ మచ్ లవ్ యూ ఆల్ అండి లవ్ యూ థ్యాంక్ యూ అబ్సల్యూట్లీ సార్ మెనీ మోర్ బ్లాక్ బస్టర్స్ విత్ కిరణ్ గారు అండ్ మీ